చేదు లేకుండా టేస్టీగా కాకరకాయ పల్లీ కారం ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. హాఫ్ కేజీ కాకరకాయల్ని చిక్కు తీసి ఇలా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకొని అందులోకి కల్లుప్పు పసుపు వేసి బాగా కలిపేసేసి మూత పెట్టేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు రెండు స్పూన్ల పల్లీలు ఫ్రై చేసి చల్లారాక మిక్సీలో వేసి పౌడర్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. అదే మిక్సీలో కారం, వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత కాకరకాయల్ని బాగా కలిపేసి అందులోకి కొంచెం వాటర్ వేసి మరోసారి కలిపి కాకరకాయల్లో ఉన్న వాటర్ అంతా ఇలా పిండేసేసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టండి. కళాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసి కాకరకాయ ముక్కల్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టండి. ఒక కప్పు కరివేపాకు ఫ్రై చేసి వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసి బాగా కలిపిన తర్వాత పల్లీ పౌడరు, కారం వేసి బాగా కలిపి సర్వ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.